ఒక అబ్బాయిని ఉల్లిపాయలు దొంగిలిస్తుంటే ఊళ్ళు వాళ్లు పట్టుకున్నారు న్యాయమూర్తి దగ్గిరకు తీసుకుని వెళ్లారు న్యాయమూర్తి ఆ అబ్బాయిని మూడు శిక్షలలో ఒకటి ఎంపిక చేసుకోమన్నాడు ఒకటేసారి దొంగలించిన ఉల్లిపాయలన్నీ తినడమా వంద కొరడా దెబ్బలు భరించడమా జురుమానా చెల్లించడమా ఆ అబ్బాయి వెంటనే ఎక్కువ తక్కువ ఆలోచించకుండా ఉల్లిపాయలు తినేస్తాను అన్నాడు ఉల్లిపాయలు తినడం మొదలుపెట్టాడు కాని అది అనుకున్నంత సులువైన పని కాదు ఒక్కటికూడా పూర్తిగా తినకుండానే కళ్లల్లోంచి ముక్కులోంచి నీళ్లు కారడం మొదలైంది అయినా మొండిగా ఇంకో రెండు తిన్నాడు కాని ఇక వీలు కాలేదు సరే ఇది కాదు కొరడా దెబ్బలే తింటాను అని న్యాయమూర్తికి చెప్పాడు సైనికులు కొరడాతో కొట్టడం మొదలు పెట్టారు కొరడా దెబ్బాలంటే మాటల నొప్పి తట్టుకోలేకపోయాడు బాబోయి బాబోయి జరిమానా కట్టేస్తాను ఆపండి అని ఏడుపు మొదలెట్టాడు ఏడుస్తూనే జరిమానా చెల్లించాడు ఇప్పుడు ఆ అబ్బాయికి బాగా అర్థమయ్యింది ఏదైనా తప్పు పనిచేస్తే అది మనల్ని తిప్పలు పెడుతుందని ఆ తరువాత ఆ అబ్బాయి ఎప్పుడు దొంగతనం కాని వేరేటప్పుడు పనులు కాని చేయలేదు కొంతమంది ఈ కథలో ఇంకో నీతి కూడా చెప్తారు మనం ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించి ప్రత్యామ్నాలు పరిశీలించాలి అప్పుడే నిర్ణయం తీసుకోవాలి